గుండ్రేవుల ప్రాజెక్టు సాధన కోసం తరలి రావాలని కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం హర్ష, వైసీపీ నాయకులు విక్రమ్ సింహారెడ్డి కోరారు. రెండవ రోజు జల దీక్షను మంగళవారం కర్నూలులో నిర్వహించారు. గుండ్రేవుల ప్రాజెక్టు పనులు వెంటనే ప్రారంభించాలని ప్రభుత్వాన్ని కోరారు. రాయలసీమలోని సాగునీటి ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు జిల్లాలో నదుల ప్రవాహం ఉన్నప్పటికీ తగిన తీరు నిల్వ వనరులు లేక జిల్లా నీటి సంక్షోభంలో కొనసాగుతుందని, ఇక్కడ ఉండే గుండ్రేవుల ప్రాజెక్టు ఈ ప్రాంతపు నీటి భద్రతకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు.
నీళ్లతో రైతులకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ గుండ్రేవుల ప్రాజెక్టు పూర్తి చేసి కర్నూలు ప్రాంతానికి ఖచ్చితంగా జల సమర దీక్షకు మద్దతుగా మా రైతు సంఘం ఎలవేళలా.
ఈరోజు మాకు జల సమర దీక్ష కర్నూలు ప్రగతి సమితి తరఫున రెండో రోజుకు వచ్చాము. అయితే ఈ దీక్షకు మరి మాకు ప్రజల నుంచి కూడా, మా వేరే పార్టీల నుంచి కూడా మాకు ఒక మద్దతు దాన్ని స్వాగతిస్తూ దాన్ని ఎంకరేజింగ్ గా ఫీల్ అవుతున్నాము. అయితే ఈ మద్దతు మాకు సరిపోదు. మద్దతు మాకు అంటే ఇది ప్రజలకు సంబంధించింది. మన రైతుల నుంచి కానీ కర్నూలులో ప్రజలందరికీ కూడా ఇంకా దీని మీద అవగాహన పెరగాల. ఇప్పుడు మేము తీసుకున్న ఇనిషియేటివ్ జస్ట్ ఇది స్టార్టింగ్ స్టెప్ మాత్రమే. ముందు ముందు దీన్ని ఇక్కడ జరిగిన ఒక మద్దతుతో, ప్రజల నుంచి వచ్చే మద్దతుతో, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు మద్దతుతో ప్రభుత్వానికి మేము డైరెక్షన్స్ ఇచ్చుకుంటూ వారికి విన్నపించుకుంటూ ఒక స్ట్రాంగ్ అపీల్ ద్వారా ఈ యొక్క గుండ్రేవుల ప్రాజెక్టు మేము సాధిస్తామని మాకు పూర్తి నమ్మకం ఉంది. ఇప్పటికే మనం దాదాపు 100 సంవత్సరాలైంది రాయలసీమ పేరు పెట్టుకొని, శ్రీబాగ్ ఒప్పందం రాసుకొని 90 ఇయర్స్ అవుతుంది, స్వాతంత్రం వచ్చి 80 ఏళ్ళు అవుతుంది. ఓ పక్కన కరువుల గురించి చూసుకుంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ముఖ్యంగా మనకు రాయల్ కమిషన్ అని 1925లో కూడా వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పినారు, రాయలసీమకు కేంద్రం నుంచి సపోర్ట్ రావాలా అని. దాని తర్వాత ఇండియన్ ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా ఎన్నోసార్లు వాళ్ళు డాక్యుమెంట్ రూపంలో కూడా చెప్పారు, కేంద్రం అనేది మద్దతు ఇస్తేనే ఇక్కడ ఇరిగేషన్ అనేది చాలా పటిష్టంగా ఉండడం వల్ల రాయలసీమ అంతా ఒడ్డున పడుతుందని. ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాయలసీమ అని పేరు ఎందుకు పెట్టుకున్నాము? ఒకప్పుడు కృష్ణదేవరాయల పరిపాలనలో మన ప్రాంతం అంతా రత్నాల సీమగా ఏలింది, మనం అందరం అది చూసినాం. మరి దాని తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కావచ్చు, దాని తర్వాత మన ఓను ఇండిపెండెన్స్ తర్వాత మన ఓన్ ప్రజా పరిపాలన కూడా ఎటువంటి చేంజెస్ అయితే రాలేదు. సో ఇవన్నీ మనం చూసుకొని గుండ్రేవుల ప్రాజెక్టు గురించి కూడా తీసుకుంటే 2013లో అప్పుడున్న కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్ లో మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు అప్పుడు అజిటేషన్ చేశారు. తర్వాత మైనర్ ఇరిగేషన్ మినిస్టర్ ఉన్న టీజీ వెంకటేష్ గారు వారు కూడా అక్కడ ప్రోద్బలంతో జీవో నెంబర్ 100 తర్వాత 78 లక్షలు కేటాయించి ఆర్వీ కన్స్ట్రక్షన్స్ అనే దానికి కూడా వాళ్ళు డిపిఆర్ తయారు చేయాలనేసి అప్పుడు ఒక నివేదిక ఇచ్చారు. అది పోయిన తర్వాత ఒక సంవత్సరం.